హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మన ఫోన్లో ఫోన్పే ఉంటుంది కదా, అది చాలామందికి ఎలా యూజ్ చేయాలి, బ్యాలెన్స్ ఎలా చెక్ చేయాలి, మన అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ ఇతరులకు ఎలా వేరే అకౌంట్కి ఎలా పంపించాలి అనే దాని గురించి ఈరోజు చెప్తాను. తెలియని వాళ్ళు ఈ వీడియోని యూజ్ చేసుకొని తమ అకౌంట్స్ నుండి వేరే అకౌంట్కి అమౌంట్ ఎలా బదిలీ చేయాలి అనేది తెలుసుకోవచ్చు అనమాట. నేను జాగ్రత్తగా వినండి, ఎందుకంటే నెంబరు ఒకటి మిస్టేక్ అయినా కూడా మీ అకౌంట్లో ఎంటర్ చేసిన నెంబరు వాళ్ళ పేరు కరెక్ట్గా వచ్చిందా లేదనేది కరెక్ట్ చెక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసుకోవచ్చు, వాళ్ళకి అనేది అమౌంట్ పంపించాలి. ఈ విధంగా పంపించడం ద్వారా సమస్యలు రావు. ఒకవేళ ఒక నెంబర్ మిస్ అయినా కూడా, మీరు తప్పుగా ఎంటర్ చేసినా కూడా అమౌంట్ అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో జాగ్రత్తగా వీడియో చూసి ఎలా పంపించాలి, మొబైల్ రీఛార్జ్ ఎలా చేసుకోవాలి, మీ అకౌంట్ ఎలా యాడ్ చేసుకోవాలి, అలాగే DTH recharge ఎలా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో చాలా రకాల మంచి యూజ్ అయ్యేటివి ఉన్నాయన్నమాట. అవి ఏంటి ఏమనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. Watch, wait. Hi friends, ఈ వీడియో చాలామందికి ఫోన్పేలో ఫోన్పే నెంబర్కి వేరే వాళ్ళ నెంబర్కి అమౌంట్ ఎలా పంపించాలనేది తెలియదు. అలాగే నెంబర్లకి రీఛార్జ్, ఫోన్పే నెంబర్లకి రీఛార్జ్ ఎలా చేసుకోవాలి, టీవీ రీఛార్జ్లు, DTH recharge ఎలా చేసుకోవాలనేది కొద్ది మందికి అవగాహన లేదు. దానికోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియో చూసి తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ఎలా చేయాలి రీఛార్జ్, ఎలా అకౌంట్కి డబ్బులు వేసుకోవాలనేది తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా ఈ వీడియోలో ఫోన్పే మనకి అందరికీ తెలుసు. ఫోన్పే వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఈ ఫోన్పే వచ్చేసి దీన్ని మనం గూగుల్లో కానీ ప్లే స్టోర్ ద్వారా కానీ మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా డౌన్లోడ్ అయిన యాప్ని, ఫోన్పేని మనము ఏం చేస్తాం, ఎలా ఆపరేట్ చేయాలనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఫోన్పేని ఆన్ చేయాలి. చేస్తేనే మనకి డిస్ప్లేలో వస్తుంది. యాడ్ అడ్రస్లో మనం ఆల్రెడీ మన డీటెయిల్స్ అలా ఇచ్చేసి ఉంటాం కాబట్టి మనకి ఇట్లా ఫోన్పే అనేది ఆన్ అవుతుంది డైరెక్ట్. ఇప్పుడు మన అకౌంటు టాపిక్ ఏంది, వేరే వాళ్ళ ఫోన్ నెంబర్కి మనం డబ్బులు ఎలా పంపించాలి, లేదా వేరే వాళ్ళ అకౌంట్కి బ్యాంకు ద్వారా అయితే ఎలా అమౌంట్ పంపించాలి, ప్లస్ DTHకి రీఛార్జ్ చేయాలి, రీఛార్జ్ ఎలా చేయాలి, మళ్ళీ మొబైల్ నెంబర్ ఎవరైనా ఇచ్చినారనుకోండి దానికి రీఛార్జ్ ఎట్లా వేయాలనేది టాపిక్ ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈరోజు మొబైల్ నెంబర్కి ఎలా అమౌంట్ పంపించాలి దాని గురించి, ప్లస్ మొబైల్ రీఛార్జ్ ఎలా చేసుకోవాలి, తర్వాత DTH recharge ఎలా చేసుకోవాలి చెప్తాను. ఇంతకన్నా ముందుగా మనం పై టైటిల్ చూసినట్లయితే టు మొబైల్ నెంబర్ అంటే టు మొబైల్ అంటే ఇతరులది అనమాట. వేరే ఎవరికైతే మనం డబ్బులు పంపిస్తామో వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన ప్రదేశం. రెండోది వచ్చేసి to bank UPI ID. To bank UPI ID అంటే నువ్వు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ పంపిస్తున్నావో అది to bank UPI ID. First ఇది వచ్చేసి మొబైల్ నెంబర్, ఎవరికైతే అమౌంట్ పంపిస్తావో వాళ్ళ మొబైల్ నెంబరు. రెండోది వచ్చేసి ఎవరి అకౌంట్కి అయితే నువ్వు అమౌంట్ పంపిస్తావో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. థర్డ్ వన్ వచ్చేసి టు సెల్ఫ్ అకౌంట్. సెల్ఫ్ అంటే ఓన్గా మనదే ఉన్న అకౌంట్లు అన్నాయి, ఎన్ని ఉంటే అన్ని అకౌంట్కి మన అకౌంట్ నుంచి మన అకౌంట్కి ఎలా అమౌంట్ పంపించాలనేది దీంట్లో ఉంటుంది. అలాగే చెక్ బ్యాలెన్స్, మనం అమౌంట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఇక్కడ పైనే మనకి ఆప్షన్ అనేది ఇచ్చి ఉంటుంది. ఫస్ట్ చెక్ బ్యాలెన్స్ చూపిస్తాను. ఫస్ట్ మన అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో తెలిస్తేనే కదా మనకి మనం రీఛార్జ్ చేయగలుగుతామా లేదా అనేది ఐడియా వస్తుంది. ఫర్ సపోజ్ చెక్ బ్యాలెన్స్ అనుకోండి, అంటే అకౌంట్లు మనకి ఎన్నైనా ఉంచుకోవచ్చు అండి. దీంట్లోన నా అకౌంట్ వచ్చేసి నాది పర్సనల్గా కొన్ని ఉన్నాయి, శాలరీ జాబ్ చేసేటప్పుడు కొన్ని అకౌంట్ అన్నీ కలిపి నార్మల్గా ఇది ఉన్నాయన్నమాట. ఫర్ సపోజ్ నా ఇండియన్ బ్యాంకు, దీంట్లో కంపల్సరీ ఒక 1000 రూపీస్ అనేది ఉండాలి, ఎందుకంటే గోల్డ్ లోన్ లేకపోతే అమౌంట్ కట్ అవుతుంది, అందుకనేసి ఇలా పెట్టాను. ఈ విధంగా చూసుకొని మనకు తెలిసిన అమౌంట్ ఏదైనా ఉందో దాన్ని ఎంటర్ చేసేసుకుంటే అయిపోతుంది. ఫర్ సపోజ్ నా అకౌంట్లో బ్యాలెన్స్ 1010 ఉంది. ఓకే, ఇది మనకు అమౌంట్ ఉంది అట్లా ఇది డన్నా. ఇప్పుడు అమౌంట్ ఉంది మీకు, ఓకే. ఇప్పుడు మొబైల్ నుంచి వేరే వాళ్ళకి డబ్బులు ఎలా పంపించాలని దాని గురించి టాపిక్, ఫస్ట్ టాపిక్ బాగా వినండి. టు మొబైల్ నెంబర్ అని చెప్పారు, అంటే ఎవరికైతే అమౌంట్ పంపిస్తున్నామో వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకే, టు మొబైల్ నెంబర్ ఇలా చేయగానే ఏమేస్తుంది, ఫస్ట్ నువ్వు పంపించాల్సిన నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్. ఫర్ సపోజ్ నేను మా అన్నకు అనుకున్నాం, మా అన్న నెంబర్ నాకు నోటెడ్ కాబట్టి డైరెక్ట్ కొట్టేస్తా, లేదంటే పేరు కొట్టవచ్చు S9 ఇలా కొడుతుంటే ఆల్రెడీ ఫీడ్ అయిన నెంబర్ అయితే వచ్చేస్తుంది, దాన్ని క్లిక్ చేసేసేయాలి. అప్పుడు ఏమవుతుంది మనకి ఇలా చూపిస్తుంది. ఫర్ సపోజ్ ఆల్రెడీ నేను 1 రూపీ పంపిద్దాం అనుకోండి. పంపించే ముందు ఇప్పుడు వాళ్ళ నెంబర్ ఇప్పుడు ఫీడ్ చేసినాం కాబట్టి మనకు కన్ఫర్మ్ అయింది. అదే ఫీడ్ లేకపోతే వాళ్ళదా కాదా కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫస్ట్ అమౌంట్ కాకుండా చాట్ దగ్గర హాయ్ అని పెట్టాలి. కొత్తదైతే పైన చూపిస్తుంది హాయ్ అని, లేదంటే ఆల్రెడీ ఓల్డ్ కాబట్టి ఇక్కడ హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసేస్తే మీకు మెసేజ్ పోతుంది. ఈ మెసేజ్ వాళ్ళకి వచ్చిందా లేదా అనేది అదే నెంబర్కి మీరు ఫోన్ చేసి కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఓకే, వచ్చింది అనుకుంటే వాళ్ళు కూడా మనకి హాయ్ అని రిటర్న్ పంపిస్తారు. అప్పుడు మనకు ఏ నెంబర్కి అయితే పంపిస్తున్నామో ఆ నెంబర్ కన్ఫామ్ అనమాట. అప్పుడు నెక్స్ట్ మనం ఫర్ సపోజ్ వాళ్ళకు ఒక అమౌంట్ పంపించాలనుకోండి, 1 రూపీస్ వస్తాం. డబ్బులు పంపించేది అయితే మనకి ఇక్కడ రూపీ చూపిస్తుంది, ఇందులో 6 వస్తుంది. పైన ఎవరిదైతే నెంబర్ ఉందో వాళ్ళ నెంబర్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్ పేరు వచ్చేస్తుంది. ఇప్పుడు 1 రూపీ అనుకోండి, మనకి 2, 3, 5 అకౌంట్స్ ఉన్నాయి కదా ఇంతకుముందు బ్యాకు. ఇప్పుడు మనకి వేరే అకౌంట్ కావాలి. ఫర్ సపోజ్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు, నేను ఈ బ్యాంక్ కాకుండా వేరే బ్యాంక్ కావాలనుకోండి, పే పక్కనే మనకు వచ్చేసి ఇక్కడ బాణం గుర్తుంటుంది కిందికి. ఓకే, ఈ బాణం గుర్తు క్లిక్ చేస్తే అకౌంట్స్ అన్నీ చూపిస్తాయి. ఇలా అకౌంట్స్ అల్లో వచ్చేస్తాయి. దాన్ని క్లిక్ చేయగానే ఇప్పుడు మనకి వేరేది ఏది కావాలి, Canara bank, Indian bank, State Bank ఏది కావాలంటే ఫర్ సపోజ్ నేను ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ తీసుకుంటున్నాను. దీన్ని క్లిక్ చేస్తే దీని నుంచి మనము రీఛార్జ్ చేయొచ్చు, లేదా అమౌంట్ పంపించచ్చు. కంటిన్యూ చేసేస్తాం. ఇలా ఓకే చేసేస్తే ఇలా వస్తుంది. దీంట్లో మనకి ఏదైతే పాస్వర్డ్ పెట్టింటామో దాన్ని ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే, ఫర్ సపోజ్ నేను చూపించకూడదండి పాస్వర్డ్ అందుకే రాంగ్ కొట్టాను, ఇలా రైట్ పాస్వర్డ్ ఎంటర్ చేసేస్తారంటే మీకు అమౌంట్ అనేది వెళ్తుంది. ఓకేనా? ఫర్ సపోజ్ ఇలా అయిన తర్వాత ఇది వెళ్ళిపోయినట్లు మీకు మెసేజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ మన DTH recharge నుంచి ఎలా అమౌంట్ చేయాలి, మీకు ఇంకా డౌట్ ఉండే డబ్బులు పోలేదే ఎట్లా ఏమైనా డౌట్ రావచ్చు కదా. సరే అండి, మీకోసం చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ లాగానే 96 వచ్చింది కదా, ఎంటర్ చేసిన పేమెంట్ సక్సెస్ కాలేదా డౌట్ ఉండొచ్చు మీకు, అందుకనేసి మళ్ళీ అదే సేమ్ వేలో పోయి ఎంటర్ చేసి 1 రూపీ చేస్తున్నాను. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కూడా కొద్ది ట్రాన్సాక్షన్ అది జరగకపోతే వచ్చింది కదండి. ఇప్పుడు ఇది కెనరా బ్యాంకు ఎంత ఉండొచ్చు. ఓకేనా? ఇప్పుడు రైట్ పాస్వర్డ్ ఎంటర్ చేసినాను, సక్సెస్ఫుల్ అయింది. సరేనా? ఇప్పుడు మీకు అమౌంట్ అనేది పోయింది. ఇలా అమౌంట్ పోయిన దానికి వాళ్ళకి డైరెక్ట్ రిసిప్ట్ పంపించాలంటే మనకు బ్యాక్ వెళ్ళని అవసరం లేదు. ఇక్కడ షేర్ రిసిప్ట్ అని చూపిస్తుంది. దీన్ని క్లిక్ చేసి మనం ఎవరికైతే పంపించాలనుకుంటున్నామో వాళ్ళకి, లేదా ఫర్ సపోజ్ మనమే పర్సనల్గా పెట్టుకోవాలనుకున్నాం అనుకోండి, మనకు తెలిసిన నెంబర్లో వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఫోన్పే లేదో అనుకోండి, ఫర్ సపోజ్ మనదే ఏదో ఒకటి ఇలా క్లిక్ చేసి నా దానికి సెండ్ చేసి పెట్టుకోవచ్చు, లేదా వాళ్ళ నెంబర్కైనా పంపించచ్చు, అంతే. ఓకే, ఈ విధంగా సెండ్ అయిపోతుంది. సెండ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇలా రీఛార్జ్ అయిపోయింది కదా. మనకి మెసేజ్ కూడా వస్తుందండి. ఒకవేళ డబ్బులు కట్ అయినైతే మన బ్యాంకులో కూడా వచ్చేస్తుంది అనమాట. Next home.